వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము సంపూర్ణ హనుమత్ చరిత్రం నిన్నటి పారాయణలో భాగంగా ఈ యొక్క కేసరి శంబసాధసుడు అనేటువంటి దైత్యుని వధించినటువంటి వృత్తాంతం, తదుపరి దేవతలందరూ కూడా కేసరిని గృహస్థాశ్రమం స్వీకరించమని సూచించటం, అప్పుడు తగినటువంటి కన్య కోసం కేసరి ఆలోచనలో ఉండటం, ఆ సందర్భంలో శ్రీరామచంద్రుడు అంజనాదేవి కేసరికి ఇల్లాలు అవుతుందని, మహామహుడైనటువంటి హనుమను కన్నటువంటి పవిత్రమూర్తి ఆవిడ అని చెప్తున్నప్పుడు సీతాదేవి అంజనాదేవి యొక్క జన్మ వృత్తాంతాన్ని అడుగుతారు. ఆ సందర్భంలో శ్రీరామచంద్రుడు ఈ యొక్క గౌతమ మహర్షి అహల్య వృత్తాంతం గురించి చెప్పనారంభిస్తారు. ఎందుకంటే గౌతమ మహర్షి అహల్య యొక్క పుత్రికయే అంజనాదేవి. అహల్యకి ఇంద్రుడికి పుట్టినటువంటి వాడు వాలి. అహల్యకి గౌతమ మహర్షికి జన్మించినటువంటి పుత్రిక అంజనాదేవి. అయితే నేటి పారాయణ క్రమంగా సుగ్రీవ జననం గురించి కూడా మనం చెప్పుకోబోతున్నాం. సుగ్రీవుడు అహల్య సూర్యుల యొక్క తనయుడు సుగ్రీవుడు అన్నమాట. పురాణ గాథలు కదా, సరేనా అమ్మా? అంటే దేవతల యొక్క అరిషడ్వర్గాలకి లోకోపకారం, జగత్ కళ్యాణం ముడిపడి ఉంటుంది. అలాంటి వారిని మానవ పోకడలుగా మనం భావించుకుని తృణీకరించకూడదు. ఆ పురాణ కథలు ఏమిటి ఇట్లా ఉన్నాయి అని వితండవాదనలు చేయకూడదు. జగత్ కళ్యాణం కోసం భగవంతుడు ఆ రీతిగా కొన్ని కొన్ని అనుసరించక తప్పదన్నమాట. అది ఏమ్మా, అహల్యా సూర్యుల సమాగమం సుగ్రీవ జననం.
ఆ అహల్యాదేవి ఒకరోజు వేకువజామున ఋతుస్నాతయై ఆశ్రమ ప్రాంగణంలో పువ్వులను కోసుకుంటున్న వేళ తొలిగట్టున తోచిన దినరాజు వనకన్యలా తోచిన ఆమె నవ్య సౌందర్యానికి ముగ్ధుడై మనస్సు పారవేసుకున్నాడు. మనస్సు పారేసుకున్నదే తడవుగా మరి ఒక ఆలోచన లేకుండా కర్తవ్యాన్ని మరచి కర్మసాక్షి దివి నుండి భువికి మంత్రమూర్తి అయి ప్రత్యక్షమైనాడు. మందేహాది రాక్షసుల మదమణగించే కార్యక్రమాన్ని అవతల పెట్టాడు. తుంబుర నారద హాహా హూహు విశ్వావసు అగ్రసేన ఇత్యాది గంధర్వుల గానాన్ని పట్టించుకొనలేదు. మేనక సహజన్య ఘృతాచి ఊర్వశి తిలోత్తమ రంభాది ద్వాదశాప్సర స్త్రీల నృత్యాన్ని క్రీగంటనైనా వీక్షించలేదు. కేవలం సూర్యకిరణాలనే ఆహారంగా సేవిస్తూ జీవించే అంగుష్ఠమాత్ర పురుషులైన అరవది వేల వాలఖిల్యాది ఋషుల సూక్త పఠనాన్ని పెడచెవిన పెట్టాడు. బ్రాహ్మణులు నెరవేర్చే సంధ్యావందనాది కృత్యాలలో మంత్రపూతంగా ఇచ్చే అర్ఘ్యాన్ని స్వీకరించలేదు. మంత్రమూర్తి కావున భువర్లోకాధిపతి అయిన ఆదిత్యుడు స్వర్ణమయ శరీరంతో అహల్య ముందు సాక్షాత్కరించాడు. సూర్యలోక మాహాత్మ్యం. దేవి జనకనందిని, సూర్యమండల ప్రాశస్త్యాన్ని కొద్దిగా చెబుతాను వినుము అని సీతాదేవికి చెబుతున్నారు రాముల వారు. ఆదిత్యుడు ఒక్కడే అయినా మేషాది పన్నెండు రాసుల్లోనూ సంచరించేటప్పుడు ద్వాదశాదిత్యులుగా పిలువబడుతున్నాడు. ద్వాదశ ఋషులు ఆ స్వరూపాన్ని నిత్యము కీర్తిస్తూ ఉంటారు. ఆయన రథానికి ద్వాదశ సర్ప ప్రముఖులు రజ్జువులు, ద్వాదశ గంధర్వులు గాయకులు. రజ్జు అంటే తాడన్మాట. ద్వాదశ సర్ప ప్రముఖులే ఆయన యొక్క రథానికి తాళ్లలాగా వర్తిస్తారు. ద్వాదశ అప్సరసలు ద్వాదశ గంధర్వులు గాయకులు. ద్వాదశ అప్సరసలు ఆయన ముందు ఎప్పుడూ నృత్యోత్సవం చేస్తూ ఉంటారు. ఆయనకు ద్వాదశ సారథులు, ద్వాదశ రాక్షసులు ఆయనకు పార్శ్వవర్తులైన కావలిగాండ్లు. అరవై వేల వాలఖిల్యాదులు అంగుష్ఠమాత్ర పురుషులు ఆయనకు సభాసదులు. సూర్యమండలం ధ్రువమండల పర్యంతం ప్రవాహ శక్తి రూపమైన ఒక రజ్జువు చేత బంధింపబడి ఉంది. ఆ కారణంగా ఆయన గమనం స్వతంత్రం కాదు. నిత్యము ఆయనను అనుసరించి సంచరించే బుధ గురు శుక్ర శని భూ ఇత్యాది గ్రహమండలాలన్నీ స్వతంత్ర గమనం కలవి కావు. ఇక భూమి మీద సంచరించే మానవుడు అస్వతంత్రుడని వేరే చెప్పాలా? రోగానికి మూలుగుతూ జరాభారానికి కాళ్ళీడ్చుకుంటూ మృత్యువుకు వణికిపోయే మానవుడు ఏపాటి స్వతంత్రుడు కానే కాదు.
కొయ్యకు పలుపుతో కట్టబడిన పశువు తనకు స్వాతంత్ర్యం ఉందనే భ్రమిస్తుంది. మానవుని స్వాతంత్ర్యం కూడా అట్టిదే. సూర్యుని చుట్టూ పరిభ్రమించే గ్రహాలన్నీ పరస్పర సంబంధం కలవి. ఆ కారణంగా ఈ భూమి మీద జీవరాశి గమనం, జీవ వ్యాపారం సమస్తము గ్రహస్థితిని అనుసరించే ఉంటుంది. దేవి సీత, నేనింతకు ముందు దేవతలు కేసరికి చేసిన హితోపదేశ సందర్భంగా సంహితా స్వరూపాన్ని గురించి చెప్పాను. జ్యోతిశాస్త్రం వేదాంగాలలో ఒకటి. అందుకని జ్యోతిష్యం కూడా సంహితయే. ఎందుకంటే అనేక కోటి తారకా మండలాలతో నిండిన ఖగోళంలో ఈ భూమితో కలిపి సూర్య కుటుంబంలోని అన్ని గ్రహముల యొక్క అనాది సిద్ధమైన ప్రకృతి సహచర్యాన్ని, వాటి సన్నికర్షను, పరస్పర ప్రభావాన్ని, వాటి మైత్రిని, వైరాన్ని శాస్త్రీయంగా రుజువు చేసి చెబుతుంది జ్యోతిష సంహిత. ఆ రీతిగా చెబుతుందిట. ఒక్క సూర్యునిలోనే ఎన్ని శక్తులు దాగి ఉన్నాయో తెలిసిన వారు వాలఖిల్య, విశ్వామిత్ర, వశిష్ఠ, కశ్యపాది మహర్షులు. అట్టి ఋషి ప్రణీతమే జ్యోతిష్యం. దేవీ జానకి, సూర్యుడు జ్ఞానస్వరూపుడు. జ్ఞానం అంటే వెలుగు. వెలుగులోనే సమస్త ప్రపంచము గోచరిస్తుంది కానీ చీకటిలో కాదు కదా. వెలుగు అంటే బాహ్య ప్రకాశం. జ్ఞానమంటే పదార్థ విజ్ఞానము మాత్రమే కాదు, సత్తా మాత్రంగా ఉండి అన్నిటినీ నడిపే ఆంతర శక్తి ఒకటి ఉన్నది. ఆ విధంగా యావత్తు విశ్వాన్ని అన్యోన్యాశ్రయంగా బంధించి ఉంచిన శక్తినే సంహిత అంటాం. అదే పరమాత్మ స్వరూపం. అది నేనే. అట్టి పరమాత్మను గురించి వివరించే విద్యాస్వరూపాన్ని సంగ్రహంగా చెబుతాను వినుము. కళలు శాస్త్రములు అని విద్యలు రెండు విధాలు. ఈ రెండు నన్ను గూర్చి చెప్పేవే, నన్ను చేర్చేవే. కళలు మొత్తం అరవై నాలుగు. చతుషష్టి కళానిధి అని మనకి అమ్మవారి నామంలో రాదు అట్లా. అభ్యాసం చేత వచ్చేది కళ, అధ్యయనం చేత సిద్ధించేది శాస్త్రం. కళలన్నీ కర్మేంద్రియ వ్యాపారాలు కాగా శాస్త్రములన్నీ జ్ఞానేంద్రియాధీనాలు. కర్మేంద్రియ వ్యాపారాన్ని కర్మ మార్గమని, జ్ఞానేంద్రియ దర్శనాన్ని జ్ఞాన మార్గమని ఋషులు లోకానికి తెలియచెప్పారు. ఈ రెంటిలో జ్ఞాన మార్గం శ్రేష్టమైనది. అట్టి జ్ఞానాశ్రయమైన విద్యలు పద్దెనిమిది. అందులో మాననీయమైనది మీమాంస. మీమాంస కంటే తర్కశాస్త్రం గొప్పది. తర్కం కంటే వేదరాశి అధికం. అంతకంటే ఉపనిషత్తులు శిరోధార్యాలు. అన్నిటికంటే ఊర్ధ్వ పదవి గాయత్రి. కాశీని మించిన నగరం, విశ్వనాథుని మించిన వేలుపు, గాయత్రిని మించిన మంత్రరాజం లేనే లేవు. కడుపు చల్లగా వేదరాశి కన్న తల్లి గాయత్రి. గాయత్రియే పరబ్రహ్మం.
సావిత్రి, విశ్వజనయిత్రి, చతుర్వేదమాత, పర అపర బ్రహ్మములు ఈ పేర్లు గాయత్రికి సమాహ్వయాలు. అట్టి గాయత్రికి అధీశ్వరుడు, హృదయ పుండరీకాలను వికసింపచేసే కమలాప్తుడు ఈతడు వేదమూర్తి. శ్రీమాత్రే నమః. దేవి జానకి, ఇది మా వంశకర్త అయిన సూర్యభగవానుని ప్రాశస్త్యం. ఇహ కథాంశంలోనికి వెళదాం. కథాంశం గౌతముని శాపం. అలా సాక్షాత్కరించిన అంశుమాలిని అహల్య గోరు సోకకుండా కోసిన కుసుమాల పుష్పాంజలి సమర్పించి దివి నుండి భువికి దిగిన వైనమేమని దరహాసపూర్వకంగా సభక్తికంగా ప్రశ్నించింది. దరహాసమే అంగీకారంగా వచ్చిన పని దేవకార్యమే అని నచ్చచెప్పి దినకరుడు తన నునులేత కిరణాల సహస్ర బాహువులతో కౌగిలించి గిలిగింతలు పెట్టి పులకలెత్తించి ఆమె గర్భంలో తన తేజస్సును బీజావాపం చేసి తిరిగి తన లోకానికి చేరుకుబోయేటంతలో అక్కడ ప్రత్యక్షమయ్యాడు గౌతమముని. ఎదురుగా ఉన్న ఉదయభానుని చూచి నుదురు చిట్లించి దేవతలు చేసిన పనికి మరోమారు మనస్సు వికలం కాగా గ్రహరాజును చూచి ఆగ్రహంతోనూ అసహనంతోనూ ఇలా మందలించాడు. ఇంతకుముందు ఇంద్రుడు కదా అట్లా, అందుకని దేవతలు చేసిన పనికి మరోమారు మనస్సు వికలమైంది అని రాశారు. భాస్కర, మూర్తి త్రయాత్మకుడవైన నీకు పరవధూకాంక్ష తగునా? ఆదిత్య, వేదమూర్తివైన నీవు అన్యాకాంత సమాగమం ఆశించవచ్చా? ప్రణవస్వరూపుడవైన నీకు పరకాంత వ్యామోహం పాపమని తెలియదా? పరమహంసలను రంజిల్ల చేసే పరమ పావనమూర్తివి, లోకపాలకుడవు ఒక ఆశ్రమవాసినికై ఇంత అపకీర్తి కార్యానికి ఎలా ఒడిగట్టావు? కర్మసాక్షివైన నీవే ఇట్టి అధర్మాన్ని ఆచరిస్తే అల్పులైన మానవులు అన్యకాంత వ్యామోహం పాపమని ఎంచరుగదా? నీవు చేసిన ఈ పాపకార్యానికి ఫలితంగా రాహుగ్రస్తుడవై ఈ అపకీర్తి కళంకాన్ని ఈ పైన శాశ్వతంగా ధరిస్తావు. ముని శాపానికి దినరాజు గడగడ వణికి, మహర్షి, వచ్చిన పని దేవకార్యమైన తప్పు తప్పే కదా, శాపమోక్షాన్ని అనుగ్రహించవలసింది అని ప్రార్థించినాడు. కమలాప్త, నీవు రాహుగ్రస్తుడవైనప్పుడు అది లోకానికి పర్వదినమవుతుంది. ఆ విధంగా నీవు కళంకరహితుడవవుతావు అని ముని తన అనుగ్రహంతో శాప విమోచనాన్ని కల్పించినాడు. అంటే గ్రహణం కదా అమ్మా.
రాహుగ్రస్తుడు అయినప్పుడు గ్రహ అది లోకానికి పర్వదినం అంటే వాళ్ళ గ్రహణమయ్యి అందరం కూడా బాగా అనుష్ఠానాలు ఎక్కువ చేస్తాం కదా గ్రహ సమయంలో. అది గతంలో బ్రహ్మదేవుడికి ఇచ్చిన మాట ప్రకారం అహల్య మీద ఆగ్రహాన్ని ప్రదర్శించలేదు. సూర్య తేజోద్భవుడైన కుమారునకు సుగ్రీవుడని నామ సంస్కారం చేశాడు. అగ్రసుతుడైన వాలిని, అంజనను, సుగ్రీవుని మక్కువతో పెంచుకుంటూ ఎప్పటిలాగే ముని దంపతులు ముచ్చటగా కాపురం చేసుకుంటున్నారు. దేవి, ఎవరి కాపురాలలో ఎప్పుడు ఎలాంటి చిచ్చు రేగుతుందో తెలియదు గదా. గతాన్ని మరచి కలతలు లేకుండా తలపులొక్కటిగా ఆశ్రమ జీవితాన్ని నడుపుకుంటున్నారు అహల్య గౌతములు. పిల్లల సంరక్షణలోనూ ముని పరిచర్యలలోనూ మునిగి అహల్య చిత్తాన్ని అన్యథాయత్తం కానీయకుండా ఆశ్రమ నిర్వహణలోనూ అతిథి అభ్యాగత సేవలోనూ తలమునకలయింది. అహల్య ఇంద్రుల సమాగమం, గౌతమ ముని శాపం, శతానంద జననం. తదుపరి అంశాలు. కానీ నిర్జర సార్వభౌముడైన ఇంద్రుడు అహల్య మీది మమతను చంపుకోలేక, మనస్సును మళ్లించుకోలేక ఒక అర్ధరాత్రి ఆశ్రమ ప్రాంతంలో ప్రవేశించాడు. తెల్లవారకుండానే కోడికూత కూసి వేకువజామైందనే భ్రమను మునికి కల్పించి అహల్యను మరోసారి అంటుపరిచి అదృశ్యుడై అమరావతికి వెళ్ళిపోయాడు. సాయిరాం. ఇదంతా గమనించిన అంజన తన తండ్రి అయిన గౌతముడు రాగానే పూసగుచ్చినట్లు వివరించింది. విన్నటువంటి గౌతముడు ఆజ్యాహుతికి భగ్గున మండిన అగ్నిహోత్రంలా పెల్లుబికిన ఆగ్రహంతో అమరేంద్రుని అభిశప్తుని చేసి అహల్యను శిలాకృతివిగమ్మని శపించినాడు. అహల్య గడగడ వణికి తన నేరమేమీ లేదని విన్నవించి శాపావధిని తెలుపమని కోరింది. భవిష్యత్ దర్శనం గల ముని శ్రీరామపాద సంస్పర్శన సౌభాగ్యానికి నోచుకున్న క్షణం శాపావధిగా సూచించినాడు. సూచించి ఇంకా ఇలా అన్నాడు. అహల్య, నీకు కొన్ని విషయాలు చెబుతాను వినుము. ఇప్పుడు పుట్టిన పిల్లవాడు శతక్రతుడైన ఇంద్రుడు నీ వల్ల శతానందాన్ని పొందిన కారణంగా జన్మించినాడు కనుక శతానందుడనే నామధేయంతో లోకపూజ్యుడవుతాడు. కొడుకులందరూ అన్యజాతులైన కారణంగా నాకు చాలా తలవంపులుగా ఉన్నది. కన్న కడుపైన కారణంగా నీకు సమభావం ఉండవచ్చు. ఇంద్రదినేంద్రులకు జన్మించిన ఈ వాలి సుగ్రీవులు ఇప్పుడున్న ఈ శరీరాలను విడిచి వారి తండ్రుల యందు కలుస్తారు. ఆ అంశలతో ఇంకొక కపిముఖ్యునకు జన్మించి వనచరులై ఇప్పటి వాలి సుగ్రీవ నామధేయాలనే అప్పుడూ ధరిస్తారు. ఈ ఇద్దరికీ ఒకే స్త్రీ భార్య అవుతుంది. సోదర మైత్రి అనేది వారి మధ్య ఉండదు, ఎప్పుడూ కలహమే. ఈ విధంగా భవిష్యత్ దర్శనంతో శాపమిచ్చిన తండ్రిని చూచి వాలి సుగ్రీవులు, తండ్రి, కొడుకులపైనే కోపం తగునా?
మీ శాపాన్ని ఉపసంహరించుకుని మమ్ములను రక్షించండి, మాకా కపిజన్మలు వద్దు అని ప్రార్థించినారు. ఋషివాక్కు అమోఘం, తప్పదు, అలాగే జరగవలసి ఉంది, అనుభవించండి అని తన శాపాన్ని స్థిరీకరించి వెళ్ళిపోయాడు గౌతమ మహర్షి. తదుపరి అంశం అంజనను వాలి అహల్యలు శపించుట, సుగ్రీవుడు ఊరడించుట. సీత చిత్రగతిన నడిచిన తరువాత వృత్తాంతం వినుము. మునీంద్రుడు అలా వెళ్ళగా జూచి అహల్య వాలి కన్య అయిన అంజనను అసహనంతో ఇలా శపించారు. అంజనా, అసలు ఇదంతా నీ మూలంగానే సంప్రాప్తించింది. మీ నాన్నగారికి నీవే చెప్పావు. బాలవని అనుకున్నాం గాని ఇంతటి జంతవని ఊహించలేదు. నువ్వు కపికాంతవై చరించు. ఆ మాటలు విన్న సుగ్రీవుడు ఇలా అన్నాడు. ఇదంతా విధి విలాసం, విధి మాయ, అఘటనా ఘటన చాతుర్యం కలది. ఇందులో అంజనపై ఆగ్రహించడానికి ఏముంది? కర్మననుసరించి జీవులకు శుభాశుభాలు ఆయా కాలాల్లో సంప్రాప్తిస్తాయి. అల్పులు ఈ తత్వాన్ని తెలుసుకోలేక మిథ్యా విమోహంలో చిక్కుకుంటారు అని ఈ విధంగా తల్లికి అన్నకు హితబోధ చేసి సుగ్రీవుడు భవిష్య జ్ఞానం కలవాడు కనుక అంజనను ఇలా ఊరడించాడు. అంజనా, అన్నగారైన వాలి, కన్నతల్లి అయిన అహల్య నిన్ను దురాగ్రహంతో శపించారని విచారించకమ్మా. వివేకశాలి అయిన ఒక కపిముఖ్యుడు నీకు భర్త అవుతాడు. ముల్లోకాలలోనూ సర్వగుణధాముడైన ఒక పుత్రుని కంటావు. ఆ పుత్రుడు నాకు ఆత్మీయుడైన స్నేహితుడవుతాడు. ఇలా చెప్పి సుగ్రీవుడు యోగం చేత శరీరాన్ని త్యజించి సూర్యమండలాన్ని చేరుకున్నాడు. వాలి కూడా ఏ వ్యామోహము లేక ఇంద్రప్రాప్తిని పొందాడు. తిరిగి వారిద్దరూ ఆయా అంశాలతో వృక్షరజుడనే వా వానరునకు పుత్రులై జన్మించినారు. అహల్య శిలయై బ్రహ్మ సంచార ప్రవృత్తులను అరికట్టి నా పాదస్పర్శతో పునర్జీవనాన్ని పొంది నగజాతవలే లోకారాధ్య అయినది. ఇంతవరకు శ్రద్ధగా విన్న ధర్మాత్మజ అయిన సీత, నాథ, అంజనాదేవి అవతల వృత్తాంతం చెప్పవలసింది, అంటే తదుపరి వృత్తాంతం అన్నట్లుగా అని వేడగా శ్రీరామచంద్రుడు ఇలా శ్రవణానందంగా చెప్పసాగినాడు. ఇది ప్రథమోధ్యాయం సంపూర్ణం. ప్రథమోధ్యాయంలో మనం ఏమేం చెప్పుకున్నాం యథావత అంశాలు అంటే అయోధ్యానగర వర్ణన, శ్రీరాముని కొలువుకూటం, శ్రీరాముని వద్దకు అగస్త్య మహాముని వచ్చుట, అగస్త్యుడు రామునికి శతకంధర వృత్తాంతం చెప్పుట, శతకంధరుని చంపు విధం ఏమిటా అని రాముడు ఆలోచించుట, ఏకపాద రుద్రావతరణ కథ, ఏకపాద రుద్రావతరణ కారణం, సీత ప్రశ్న, రాముని సమాధానం. తర్వాత శివుని వనవిహారాది వృత్తాంతం, కేసరి అను వానరుని వృత్తాంతం, కేసరి శంభసాధసుడు అను దైత్యుని వధించిన వృత్తాంతం, దేవతలు కేసరిని వివాహానికి ప్రోత్సహించుట, వివాహ పరమ ప్రయోజనం గురించి తెలపటం, అహల్యా గౌతముల వృత్తాంతం, అహల్యా ఇంద్రుల సమాగమం, వాలి జననం, అంజన జననం, అహల్యా సూర్యుల సమాగమం, సుగ్రీవ జననం, సూర్యలోక మాహాత్మ్యం, గౌతముని శాపం, అహల్యా ఇంద్రుల సమాగమం, గౌతముని శాపం, శతానంద జననం, అంజనను వాలి అహల్యలు శపించుట, సుగ్రీవుడు ఊరడించుట అని అంతవరకు మనం చెప్పుకున్నాం. ఈ శతానంద మహర్షి గురించి మనం మొదట్లో చెప్పుకున్నాం కదా అమ్మ. ఈ శతానందుల వారికి వశిష్ఠుల వారు చెప్తున్నటువంటిదే ఈ యొక్క సంపూర్ణ హనుమత్ చరిత్ర. ఈ అధ్యాయం ప్రథమంలోనే కొంత వివరం చెప్పి ఉన్నా కదా అమ్మ. శతానందుడు గౌతమ మహర్షి అహల్యల యొక్క చతుర్థ సంతానం అని చెప్పుకున్నాం. ప్రథమ సంతానం ఎవరింతకీ? వాలి. ద్వితీయ సంతానం అంజన, తృతీయ సుగ్రీవుడు, చతుర్థ శతానందుడు. సరేనా? ఈ నలుగురు కూడా మరి రామాయణ దీనిలో ప్రముఖమైన పాత్రలు పోషించినటువంటి వాళ్లే కదా అమ్మ. అది శతానందుడు అంటే ఎవరని చెప్పుకున్నాం? జనక మహారాజుకి అంటే వాళ్ళ వశిష్ఠు అంటాం. ఇప్పుడు వశిష్ఠు అంటే వశిష్ఠ మహర్షి అని కాదు, వాళ్ళ వశిష్ఠు అంటే వాళ్ళ ఇంట్లో శుభ కార్యక్రమాలకి కానీ అన్నిటికీ కూడా వాళ్ళ పురోహితుడు, ఇంటి పురోహితుడు అన్నమాట. శతానందుడు జనక మహారాజుల వారి యొక్క ఇంటి పురోహితుడు. అంజనాదేవి అంటే తెలిసిందే, హనుమంతుల వారికి జన్మనిచ్చినటువంటి మాతృమూర్తి. ఆ తర్వాత వాలి సుగ్రీవ వృత్తాంతం గురించి మనకి తెలుసు. ఆ రీతిగా కథ నడుస్తోందన్నమాట అమ్మ. అయితే ఏ అధ్యాయానికి ఆ ఆ అధ్యాయమే ఫలశ్రుతి ఇచ్చినట్టున్నారు. ఈ ప్రథమాధ్యాయ ఫలశ్రుతి ఏమిటి అంటే, ఈ యొక్క పవిత్ర చరిత్ర వ్రాసిన, చదివిన, వినిన ఆయా దేవతానుగ్రహం కలిగి సర్వైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇది ప్రథమాధ్యాయం సంపూర్ణం. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణం అస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. జై శ్రీరామ్.